ఆహ్వానిస్తున్నాం. జరుగుతుందో అక్కడ చీకట్లు తొలగిపోతాయి. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతోంది. ఎక్కడ జ్యోతి వెలుగుతుందో అక్కడ అజ్ఞానం నశిస్తుంది. ఎక్కడ జ్యోతి వెలుగుతుందో అక్కడ జ్ఞానం వికసిస్తుంది. ఎక్కడ జ్యోతి, అదే జ్యోతి యొక్క విశిష్టత. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. అదేవిధంగా డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారి విగ్రహం ఉన్న దగ్గర వారి విగ్రహానికి పుష్పమాలలు వేయవలసిందిగా ఈ సందర్భంగా అతిథులను కోరుతున్నాం.
ఇటు వచ్చేయండి అందరు.
భారత రాజ్యాంగ నిర్మాత, ఎన్ని పరిస్థితులు ఎదురైనా వెన్ను చూపక వీరత్వంతో ముందుకు సాగి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మహోన్నతుడు భారతరత్న డాక్టర్ బిఆర్
అరే పాప.
అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ హే బాబాసాహెబ్ అంబేద్కర్.
అంబేద్కర్ గారు. ఆయన ఆశయం ఎన్ని యుగాలైనా, ఎన్ని సంవత్సరాలైనా జీవించే ఉంటుంది. దయచేసి అందరూ కూడా లేచి
సార్, సార్.
ఇప్పుడు ప్రార్థనా గీతంతో కార్యక్రమం ప్రారంభమవుతోంది. కల్చరల్
अमर है बी.आर. अंबेडकर, अमर है बी.आर. अंबेडकर, अमर है बी.आर. अंबेडकर।
సిటీ డిఆర్డిఏ విజయరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈడీ మైనార్టీ వెల్ఫేర్ వారిని.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ ధాత్రి.
ఎంత కాలం. And I am opposed to the development of the poor with the cash of the rich అంటాడు.
భూస్వాముల యొక్క గోల్డ్తో కానీ లేకపోతే డబ్బున్న వాళ్ళ ద్వారా క్యాష్ ద్వారా కానీ పూర్ పీపుల్ని రైజ్ చేయడం కాదు. ప్రతి వాళ్ళకి ఈక్వల్ రైట్స్ ఉండాలి, వాళ్ళంతట వాళ్ళు డెవలప్ అవడానికి అవకాశం ఉండాలని చెప్పిన అంబేద్కర్ది చాలా అంటే రెలవెంట్ అది. So self help is the best help అని అందరం దాన్ని సాధించడానికి చూడాలని చెప్తారు. సో అలాగే అడాప్ట్ చేసుకున్నప్పుడు చెప్పిన గ్రేట్ వర్డ్స్ అంబేద్కర్ పార్లమెంట్లో, ఈ రోజు నుంచి మనకు భారతదేశంలో మనందరం ఒకటే, అందరం ఈక్వల్, పొలిటికల్ స్వాతంత్రం వచ్చేసింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అనేక విషయాల్ని మరి ఈ రోజున భారత రాజ్యాంగ డ్రాఫ్ట్ కమిటీ చైర్మన్గా నియమితులైన తర్వాత మరి ప్రపంచంలోని అన్ని దేశాల కంటే బలమైనటువంటి అతి శక్తివంతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించి ఈ రోజున అందించినటువంటి రాజ్యాంగ ఫలాలను ఈ రోజున అందరం కూడా మనం స్వేచ్ఛగా స్వీకరిస్తా ఉన్నాం, అనుభవిస్తా ఉన్నాం. మరి దాన్ని నేటి తరం అంబేద్కర్ గారి యొక్క ఆశయాల్ని, ఆలోచనని, విధానాల్ని అందిపుచ్చుకొని తెలియజేస్తూ మరి కనీసమైనటువంటి టైంలో అంబేద్కర్ యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది. మరి పెద్దలు అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మరి వేదికపై ఉన్నటువంటి పెద్దల మధ్య.
అయిన భారత్ రత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 134 జయంతి శుభాకాంక్షలు. నిజంగా యూపీఎస్సికి ప్రిపేర్ అయిన ఎవరినన్నా అడిగితే ఇంప్రూవ్మెంట్ కానివ్వండి చూసి అప్రిషియేట్ చేస్తే that is a very emotion. System వల్ల వివక్షకి గురయ్యి ఆయన విద్యని ఒక ఎకనామిక్ ఈక్వాలిటీ, సోషల్ ఈక్వాలిటీ, ఇవి నెక్స్ట్ స్టెప్స్ షార్ట్ వేలో పెట్టారంటే అది preamble of Indian faith worship. అసలు ఇవన్నీ చేసుకున్నామంటే మనం ఇది చేసుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు చెప్తూ thank you.
Anjali. Next Sona Anjali. ఆ బాబు ఏం కదమ్మా. Next government social welfare girls hostel Dharmajigudem Kakahari Keerthana. దాన్ని తీసుకున్న వాళ్ళు అటు దిగమని చెప్పండి, తీసుకున్న వాళ్ళు అటు దిగమని చెప్పండి. Next government social doctor BR Ambedkar గారి యొక్క 134వ జయంతిని పురస్కరించుకుని ఇప్పుడే కేక్ కటింగ్ జరిగింది. అలాగే
హిమాన్షు, ఇటు చూడు.
Now national anthem. అందరూ లేచి నిలబడాలండి. ఒక్క నిమిషం వెయిట్ చేయండి. పిల్లలందరూ కూడా కేక్ తీసుకోండి చక్కగా.
भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा।